కానీ ఒక్కొక్క వాక్యం చదువుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3:16 చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3:16. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3:16 త్వరగా చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
మీరు దేవుని ఆలయమే ఉన్నారనియో,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు
దేవుని ఆత్మ మీలో ఏం చేస్తుంది? నివసిస్తుందంట.
మీరెరుగరా?
అర్థమైందండి? దేవుని యొక్క ఆత్మ మీలో నివసిస్తుంది. దేవుని స్థలం ఎక్కడా? నీ హృదయము, నీ దేహంలో నివసిస్తున్నాడు. అందుకే నువ్వు ఎంతో జాగ్రత్తగా నడుచుకోవాలండి. నువ్వు ఇంట్లో ఉన్నా, ఆరాధనకు వచ్చినా, ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఏ పనికాడికి వెళ్ళినా నువ్వు దేవుని ఆలయము అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దీని పరిశుద్ధంగా ఉండాలి. ఈ ఆలయంలోకి ఎలాంటి నిషిద్ధమైనది రాకూడదు. అంటే దేవుడు వద్దన్న కార్యాలు నా హృదయంలో ఉండకూడదు, నా జీవితంలో ఉండకూడదు అన్నటువంటి యొక్క ఆలోచన కలిగిన వాడుగా ఉండాలి. చాలా మంది దేవుని స్థలంలో ఎవరుంటారంటే వాళ్ళే ఉంటారు. అందుకంటే వాడు ఏం చేస్తున్నారు? దేవుని ఆలయంలో కూర్చున్నట్టుగా ఈ దినము దేవుడు ఉండవలసిన స్థలము, దేవుని ఆత్మ స్థలంలో ఎవరున్నారంటే వారంతట వారే. అంటే నా ఇష్టము, నా కోరిక, నా ఆలోచన, నా ఇచ్చలు, నా మనసుకు తోచిన నడుచుకుంటాను అంటే ఆ స్థలాన్ని ఎవరు ఆక్యుపై చేస్తున్నారు? దేవుని స్థలం ఎవరు ఆక్యుపై చేస్తున్నారండి? ఎవరి స్వార్థం వాళ్ళకే, ఎవరి ఆలోచనలు వారికే, ఎవరి కోరికలు వాళ్ళే, ఎవరి అపేక్ష వాళ్ళకే, ఎవరి ఇష్టం వాళ్ళదే. ఆ రీతిగా దేవుడు స్థలంలో ఏవో నివాసం చేస్తుంది. దేవుడిలో నివసిస్తున్నట్టే దేవుని ఆత్మ నివసిస్తుంటే దేవుని ఆత్మ నీతో మాట్లాడుతుంది. ఆ మాటకు నువ్వు విధేయుడవై బైబిల్ దగ్గర నడుస్తూ ఉంటావు. కానీ అనేక రీతిగా ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ అనేక మంది ఏం చేస్తుంది? క్రియ జరిగిస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ఈ జన్మ నుంచే ఏం చేయాలి తెలుసా? అవును, నేను దేవుని ఆలయం, ఈ యొక్క స్థలంలో దేవుడు మాత్రమే ఉండాలి, దేవుని ఆత్మ నివసించాలి, దేవుని ఆత్మని నడిపించబడాలి, దేవుని వాక్యానుసారం జీవితం నేను జీవించాలి, నిత్యం ఇందులో ప్రార్థన ఆరాధన జరగాలి, నిత్యము ఈ యొక్క నా యొక్క మరి బలిపీఠం మీద, దేవుని ఆలయంలో బలిపీఠం మీద నిత్యం అగ్ని మండుతూ ఉండాలి.
అన్నటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉండాలి. లేకపోతే ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ ఏం చేస్తుంది? బహుశా మనలో పనిచేస్తుండొచ్చు, మన సంఘంలో కూడా పనిచేస్తుండొచ్చు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. 6:19 కూడా చదవండి. ఏ వచనం? 6:19.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు,
మీరు విలువ పెట్టి
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
దేవుని మీ యొక్క దేహముతోనూ ఆత్మతోనూ ఏం చేయండి? ఆయన మహిమపరచండి. అంటే నువ్వు చేసే ప్రతి కార్యము ద్వారా ఏం కావాలి? దేవుని నామం మహిమ కలగాలి. నీ దేహముతో నువ్వు ఏ పని చేసినా, అర్థమైందండి? అంటే నువ్వు ఏ రకంగా అడుగు వేసినా కూడా దేవుని మహిమపరచడం ఉండాలి. కానీ నీవు పేరు సంపాదించుకోవడం కొరకో, నలుగురికి మంచి పేరు సంపాదించు కొరకో, లేకుంటే ఇంకెవరో ఏదో మెప్పించుట కొరకో, లేకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని నువ్వు ఏ కార్యం చేసినప్పటికీ కూడా ప్రియమైన సహోదరి సహోదరుల, నువ్వేమైనట్టు ఆయన మహిమపరుస్తున్నట్టు కాదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఇందులో దేవుని మహిమ కలగాలి నీ ద్వారా. అర్థమైందండి? ఆనాడు దేవుని ఆలయము ఇజ్రాయెల్ మధ్యలో దేవుని మందిరం ఉండేటి పెద్ద గుడారం ఉండేటువంటిది. దాని మీద ఎప్పుడు కూడా షకీనా మేఘం ఏముండే ఆవరించి ఉండేటువంటిది. ఆ మేఘము రాత్రికి అగ్ని స్తంభం వలె కనబడేది, పగలు మేఘ స్తంభం వలె కనబడేది. అంటే రాత్రికి వెలుగునిచ్చేది, పగలికి నీరునిచ్చేది. ఎవరికి? ఇజ్రాయెల్ ప్రజలకి. అలాగే నీవు కూడా ఒక ఆలయమే ఉన్నప్పుడు ప్రియమైన సహోదరి సహోదరుడా, వింటున్నారండి? నీవు కూడా ఒక ఆలయమే ఉన్నప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి తెలుసా? అనేకులకు ఏం చేయాలి? నువ్వు వెలుగునివ్వాలి. చీకట్లో ఉన్న ప్రజలకు వెలుగు దారి చూపించేవాడుగా ఉండాలి. నిన్ను చూసేవాడు ఇగో ఈయన చెప్పింది వినాలి, ఈయన చెప్పి ఈయన నడిచే మార్గం నడవాలి అని ప్రియులారా అనేక మందికి ఒక మార్గదర్శిగా ఉండాలి, ఒక మాదిరిగా ఉండాలి. రెండోది, పగటి వేళ అనగా ఎండాకాలం, ఎండ తగిలినప్పుడు అనగా కష్టాల్లో, శ్రమల్లో, బాధలు ఉన్నటువంటి వారికి ఏం చేయాలి? చల్లటి మేఘంలాగా ఆదరణ ఇచ్చేటువంటి వాడుగా ఉండాలి. మరి అర్థమవుతుందండి? ఎందుకంటే నువ్వు ఒక ఆలయము. ఆనాడు దేవుని మందిరం ఇజ్రాయెల్ ప్రజల మధ్య ఉన్నప్పుడు అది రాత్రికి అగ్నిస్తంభముగా ఉండేటువంటిది. అలా రాత్రికి అగ్నిస్తంభం ఉండి ప్రియులారా వారికి వెలుగునిచ్చేటువంటిది. పగటి వేళ ఎండ తగలకుండా వారికి మేఘముగా ఉన్నట్టుగానే నీవే స్థలం మీద ఉన్నావో ప్రియమైన సోదరుడు, ఆ స్థలంలో ఏం చేయాలి? అనేక మందికి ఏం చేయాలి? వెలుగునిచ్చేవాడుగా, దారి చూపించేవాడుగా, అనేక మందికి ఆదరణ కలిగించేవాడుగా ఉండవలసిన బాధ్యత ఉంది. ఈ కార్యం మీ జీవితం జరగాలి. ప్రతి విషయం ఏం చేయాలి? దేవునికి ఏం చేయాలి? నువ్వు మహిమ తీసుకురావాలి. విషయాన్ని ప్రతి విశ్వాసకుడు బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. తర్వాత రెండో కొరింథీ రాసిన పత్రిక 6:16 కూడా చదవండి. 6:16, రెండో కొరింథీ రాసిన పత్రిక 6:16. ఇది మనందరికి పరిచయమైన వాక్య భాగమే ప్రియులారా.
దేవుని ఆలయమునకు
దేవుని ఆలయమునకు
విగ్రహములతో ఏమి పొందిక?
విగ్రహము ఏమి పొందిక?
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనం జీవము గల దేవుని ఆలయమే ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
నేను వారిలో నివసించి సంచరింతును,
నేను వారిలో నివసి సంచరించుదును,
నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
నేను వారికి దేవునై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
కావున మీరు వారి మధ్య నుండి బయలు వెల్లడి,
కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళడి,
ప్రత్యేకముగా ఉండుడి.
ప్రత్యేకముగా ఉండుడి. వింటున్నారండి? విశ్వాసులైన వారు ప్రత్యేకము కలిగిన వారుగా ఉండాలి. దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొత్తు? విగ్రహాలు ఉండకూడదు ప్రియమైన. విగ్రహాలు చాలాసార్లు చెప్పుకున్నాం కదా. విశ్వాసులు బయట విగ్రహాలు పెట్టుకోకపోయినా విగ్రహాలు ఎక్కడ ఉంటాయి? హృదయాల్లో ఉంటాయి. మన విశ్వాసం అడిగినట్లయితే, అయ్యా మేము క్రాసు కూడా పెట్టుకోమండి మన ఇంట్లో, మా ఇంట్లో రండి అంటాం, మంచిదే. కానీ హృదయాన్ని పరిశీలన చేస్తే ఎన్ని విగ్రహాలు ఉంటాయో, ఎన్ని విగ్రహాలు ఉంటాయో, ఎన్ని విగ్రహాలు ఉంటాయి. ఇంకా విగ్రహాలకు ఏం పేరు పెడతాం? దేవుని పేరు కూడా పెట్టేస్తాం. వీళ్ళు ఏ పేరు ఉంటుందండి? దేవుని పేరు పెట్టేస్తాం. పెట్టేది విగ్రహాలు. అర్థమైందండి? అర్థమవుతుందండి? పెట్టేది విగ్రహాలు, పేరు మాత్రం దేవుని పేరు ఉంటుంది. మాత్రం దేవుని పేరట ఎన్నో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం చేస్తూ ఉంటాం. లేకుంటే ప్రియమైన బిడ్డలారా, చెప్పే దేవుని పేరు సంతోషించేది, ఆనందించేది, పేరు ప్రఖ్యాతి పొందుకునేది ఎవరు? మనము. మనం గొప్ప చేసుకోవడానికి చేస్తూ ఉంటారు చాలా మంది. అర్థమైందండి? విషయం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఉదాహరణకి చూడండి, ఈ విషయం చెప్పి నేను ముగిస్తాను. నిర్గమకాండము 32వ అధ్యాయము 5వ వచనము. నిర్గమకాండం 32వ అధ్యాయము 5వ వచనం చదవండి.
అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా,
రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా,
మరునాడు వారు ఉదయమున లేచి
మరునాడు వారు ఉదయం లేచి
దహన బలులను
దహన బలులను
సమాధాన బలులను అర్పించి,
సమాధాన బలులను అర్పించిరా.
అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
ఆటకు లేచిరి. రేపు యెహోవాకు పండుగ. కాబట్టి ఇక్కడ విషయం, కాబట్టి ఇలాంటి కార్యం జరుగుతుంది. రేపు యెహోవా పండుగ జరుగును అనగానే అంత ఏంటంటే మరునాడు వారు ఉదయాన్నే లేచి, మనం ఉదయాన్నే 5 గంటల ప్రార్థన పెడతాం రెడీ అని అంటే ఎంతమంది సిద్ధంగా ఉంటారు చెప్పండి? ఉదయాన్నే మనం అందరూ ప్రార్థన చేద్దామండి, ఉదయం లేచి అందరు కలిసి జూమ్ ద్వారా కావచ్చు, ఇక మిగతా ద్వారా కావచ్చు చేద్దామంటే ఎంతమంది వస్తారు? అదే రేపు పండగ అనగానే ఏం చేస్తారు తెలుసా? పండగ అని చెప్తాం అనుకోండి, పండగ చేసుకుందామండి పొద్దునంటే ఇక రాత్రి నిద్రపోరు. ఎందుకంటే ఏ మండికి పోదాం, అర్థమైందా, ఎన్ని మేకలు పట్టుకొద్దాం, ఎట్లా చేద్దాం అనేది రాత్రి నిద్రపోరు. ఆన్లైన్ మీటింగ్ పెడదాం అనుకుంటే అర్థమైందా, ఎవరు లేవరు పొద్దున్నే. ఇది మన సిచ్యువేషన్ కదా. పండుగ చేసుకోమని రాత్రి నిద్ర రాదండి. భోజనం చేసుకుందాం అవి ఇవంటే నిద్ర ఉండదు, ఏముండదు. కానీ పొద్దున్నే ప్రార్థన చేద్దాం 5 గంటలకి, లేదా 3 గంటల ప్రార్థన చేద్దాం. కొన్నిసార్లు బయట సంఘస్థులు చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. అంటే మనం చూసి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో మంది మన ఒక విశ్వాసురాలు ఒకటి మా దగ్గరికి వచ్చింది. వాళ్ళకి రోజు అంటే 5 o'clock, 6 o'clock, 7 o'clock అనుకుంటాం, 7 గంటలకి లింక్ ప్రార్థన ఉంటుంది ఆన్లైన్లో. అర్థమైందండి? ఆన్లైన్ ఎక్కడ ఉన్నా కానీ ఫోన్ పట్టుకుని ఆ రోజు అక్కడ కూర్చొని ప్రార్థన చేయాలంతే. విశ్వాసులు అందరూ, సంఘంలో ఉన్న వారందరూ.
మళ్ళీ మనం ఏం చేస్తాం, వాళ్ళని చూసి మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఏం వాక్యం తెలియదని మనం ఎంతో సత్యంలో ఉన్నామనేదో పెద్ద గౌరవపడతాం. మనకి ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళ మీద ఉండడానికి కూడా మనకు చేత కాదు. మనం ఎంత దౌర్భాగ్య స్థితి అంటే మనది ప్రియులారా, మోకాళ్ళ మీద ఉండే అనుభవం ఎవరికీ లేదు. ఎంతమంది మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు చెప్పండి? 10-12 మంది ఉన్నారు కదా. ఎంతమంది మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేవాళ్ళు? అసలు ప్రార్థన అంటే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసేది అసలు ప్రార్థన. మోకాళ్ళ మీద ఏదో భోజనం కూర్చుంటే అంటే అదేంటట కూర్చుని చేస్తారు. అసలు ప్రార్థన చేయండి, మోకాళ్ళ మీద ఉండి చేసే మోకాళ్ళ ప్రార్థనే లేదు మన దగ్గర, అది మర్చిపోయారు. కాబట్టి ప్రియమైన ద్వారా మా విషయానికి వద్దాం. కాబట్టి ఏమైంది? బోధ విశ్వాసం భ్రష్టం. దేవుడు ఉండబడిన స్థలంలో విగ్రహాన్ని పెట్టి దానికి ఏం పేరు పెడుతున్నారు ఇక్కడ చెప్పండి? యెహోవా పేరు పెడుతున్నారు. ఇద్దరు అనేకమైన స్థలాల్లో విగ్రహాలు ఉన్నాయి. లోపల ధనాపేక్ష పెట్టుకుంటాం. ఎప్పుడు డబ్బు సంపాదించిన మనసు ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్కటి మనసులో పెట్టుకొని ఎల్లప్పుడూ దాని గురించి ఆలోచిస్తారు. మళ్ళీ ఏమన్నా నేను ప్రభు బిడ్డనండి, నేను దేవుని ఆరాధిస్తున్నా అంటారు. ప్రియులారా, ఇదంతా విశ్వాస భ్రష్టత్వం అన్న సంగతి మర్చిపోకూడదు. అందుకంటున్నాడు, దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందుతారు? దేవుని స్థలంలో ఎట్లా విగ్రహాలు వచ్చాయి. అందుకే యెహెజ్కేలు గ్రంథం అంటాడు చూడండి 14:3. యెహెజ్కేలు గ్రంథం 14:3 చదవండి ఒకసారి తొందరగా. యెహెజ్కేలు గ్రంథము 14:3.
నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా?
చాలండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే అండి, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయంలో విగ్రహమును నిలుపుకొని దోషం పుట్టించి అభ్యంతరంలో తమ ఎదుటే పెట్టుకొని ఉన్నారు. వీరు నా ఎదుట ఏమైనా విచారణ చేయదగునా? ఆల్రెడీ కొన్ని కోరికలు, ఇచ్చలు, ఆశలు, రకరకాల విషయాలు ఏం చేస్తారు మనసులో పెట్టుకొని దేవుని దగ్గర విచారణ చేస్తున్నారంట. అది దేవుని దృష్టికి ఏముంది? విగ్రహాలుగా ఉన్నాయి.
నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నావని దాని అర్థమైన ఖాళీ హృదయంతో రావాలి. ఖాళీ అంటే ఏంటిది? నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుని చిత్తం నేను తెలుసుకోవాలి, నన్ను ఏ ఉద్దేశంతో రక్షించుకున్నాడో ఆ ఉద్దేశం నేను తెలుసుకోవాలి, నాతో దేవుడు ఇద్దరు మాట్లాడాలని ఏం చేయాలి? నువ్వు దేవుని సన్నిధికి రావాలి ప్రార్థనా పూర్వకముగా. నువ్వు దేవునికి వచ్చే ముందు ప్రార్థన చేసి రావాలి. వచ్చిన తర్వాత ప్రార్థన చేసేది కాదు. ప్రభు ఇద్దరు నీ సన్నిధికి వెళ్తున్నాను, ఎవరిదైనా శుద్ధి చేయి, పరిశుద్ధపరచు, నాతో మాట్లాడు, నేను నడవలసిన మార్గం, చేయాల్సిన కార్యం నాకు తెలియపరచు ప్రభు, నా లోటుపాటు తెలియపరచు, నన్ను నేను శుద్ధి చేసుకోవాలి, నీ కొరకు జీవించాలి, నీ చిత్తం నా జీవితం నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుని రావాలి. కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు? ఆల్రెడీ కొన్ని నిర్ణయాలు, ఆల్రెడీ కొన్ని ఆలోచనలు, ఆల్రెడీ కొన్ని విషయాలు ఏం చేస్తారు? మనసులో పెట్టుకొని దేవుడికి వచ్చి ఏం చేస్తారు? ప్రభువా నాతో మాట్లాడు. దేవుడు డైరెక్ట్ నేనే నీతో మాట్లాడుతాను అంటున్నాడు. తర్వాత కిందికి చదివినట్లయితే ప్రియులారా 5వ వచనంలో, తమ విగ్రహ మూలముగా నాకేమయ్యారు? అన్యులైరు గనుక నేను వారి హృదయములు లోపరుచున్నట్లుగా యెహోవా నేనే వారికి ఏం చేస్తాను? ప్రత్యుత్తరం ఇస్తున్నా. అంటే విగ్రహాల మూలముగా, ఏ విగ్రహము? హృదయములో ఉన్న విగ్రహాల మూలముగా ఏమయ్యారు? అన్యులుగా కనబడుతున్నారు. అంటే వాళ్ళ దైవిక సంబంధమైనది ఏది వాళ్ళ హృదయంలో లేదండి. అంతా లోక సంబంధమైనది, శరీర సంబంధమైనది, ఇవి వాళ్ళ హృదయంలో ఉన్నాయి కాబట్టి, అర్థమైందండి? ఇవి వాళ్ళ హృదయంలో ఉన్నాయి కాబట్టి దేవునికి ఎలా కనబడుతున్నారు? అన్యులుగా కనబడుతున్నారు. దేవుని వారికి నమ్మకం లేదు, దేవుని విశ్వాసం లేదు, దేవుని మీద ఆధారపడేటువంటి యొక్క స్థితి వారిలో లేదు. ఎప్పుడు వారు అనుకున్నదే, వారి ప్లాన్స్, వారి సొంత ఆలోచనలు, సొంత ప్లాను, అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, అట్లా ఉండాలి, ఇటు ఉండాలి, అన్ని రకరకాలుగా. ప్రియ సహోదరి సహోదరు, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకో, అర్థం చేసుకో. అయితే విషయాన్ని ప్రియుల, కాబట్టి ఈ రకమైన హృదయంలో విగ్రహాలు పెట్టుకుని వస్తున్నారంట. కానీ అలాంటి విగ్రహాలు మనం ఉండడానికి వీల్లేదండి. ఎందుకంటే దేవుడు నివసించే స్థలంలో మరొకటి ఉండడానికి వీల్లేదు. దేవుడు నీ హృదయం నివసించాలని కోరుకుంటున్నాడు, నీ జీవితంలో నివసించాలని కోరుకుంటున్నాడు, నీ ద్వారా ప్రభు ప్రత్యక్షపరచాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ స్థానాన్ని నువ్వేం చేయకూడదు, ఏ మాత్రం ఇవ్వకూడదు, ఏమో ఇంకొక ఉండకూడదు. నీవు ఉన్న దేవుడు ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి, దేవుని ఆలోచన ఉండాలి, దేవుని చిత్తం ప్రకారం నడవాలనుకుంటున్నాడు ఉండాలి. అందుకంటే నిండు మనసుతో దేవుని సేవించడం నేర్చుకోవాలి. నువ్వు జీవిస్తున్నప్పుడు నీలో దేవుని ప్రత్యక్షత కనబడాలి. నువ్వు ఎక్కడున్నప్పుడు ఇక్కడ దేవుని ప్రత్యక్షత కనబడాలి. ప్రియమైన కనబడాలి. నేను పాండిచ్చేరి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఒక సహోదరుడు చెన్నై నుంచి వచ్చాడు. మన శివబాల అనేవాడు సడ్డకుడు అనమాట. వచ్చి పరిచయం, దేనికి ముందు నుంచే పరిచయం అయింది. సడన్ గా తను చూసిన తర్వాత చూసి, ఏ బాగున్నారు అది అనేసి, బాబా మీ మొక్క మీద ఇంత వెలిగిపోతుంది అంటున్నాడు. అర్థమైందా? ముఖం మీద ఇంత వెలిగిపోతుంది, నేనే ప్రయాణం చేసి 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 అప్పుడే వచ్చా, స్నానం కూడా చేసుకోలేదు. నేను దేవుని కృప నేను కాపాడుతున్నాడు, అందుకే ఇలా ఉన్నాను. బాగా అర్థం చేసుకో. మళ్ళీ ఎవరు కనపడాలి? ప్రభు యొక్క మహిమ కనపడాలి. అన్యుడు ఆయన వేసుకుని దేవుడు నమ్మడు, కానీ ఏదో విషయంలో ప్రార్థన చేయమన్నాడు. ప్రార్థన చేసి నా కార్యంలో దేవుడు తన అపారమైన కృప ద్వారా జరిగించాడండి. ఎవడో మా మీ ప్రార్థన చాలా పవర్ఫుల్, మాదే ముందులయ్యా దేవుడు అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరు, బాగా అర్థం చేసుకోవాలి. ప్రభు మహిమ మనలో ఏం కావాలి? అని చూసే వ్యక్తిలో నేను ఎవరైనా చూస్తే నువ్వు వెళ్ళిన స్థలంలో ఏం కావాలి? నువ్వు సిస్టమైనా బ్రదర్ అయినా ఇంకా దేవుని మహిమ కనపడాలి. ఈ విషయాన్ని మనం అందరూ బాగా అర్థం చేసుకున్నాం. ఏం చేస్తాం? దేవుని స్థానంలో దేవునే పెట్టాలి. అందుకే అన్నాడు వాక్యంలో. ఒక మాట చదివి నేను ముగిస్తాను, వింటారా? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15, 16 కలిసి ఉంది, చదవండి అన్నమాట.
నిర్మలమైన మనసాక్షి కలిగిన వారై మీలోనున్న
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గురించి
మీలో ఉన్న మిమ్మును హేతువు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి.
మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ఈ మాట బాగా గ్రహించు, మనసులో పెట్టుకోండి. ఏమన్నాడు ఇక్కడ? మీ హృదయములలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి అంటే అర్థం ఏంటండి? నీ హృదయములో ఎవరు ప్రతిష్ఠింపబడాలి చెప్పండి? క్రీస్తే నీ ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. అంటే దాని అర్థం ఏంటి? ఇక నుంచి నా క్రీస్తే నా యొక్క ప్రభువు.
లేదంటే ప్రభు అంటే నా ఇంటి యొక్క అధికారి. చాలా మంది విశ్వాస గృహాల్లో వెళ్ళినప్పుడు ప్రభు ఈ ఇంటి యజమానుడు లేదా ప్రభు ఇంటి అధికారి అని కొంతమంది రాసి పెట్టి ఉంటారు. కానీ వాళ్ళు చేసేదంతా వాళ్ళ ఇష్టమే, ప్రభుకి ఏమాత్రం లోబడరు. ఆ విషయాన్ని పక్కన పెట్టినట్టయితే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీ హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి ఎవరిని? క్రీస్తును ప్రభువుగా. అంటే అర్థమైంది, నా యజమానుడు, నా ప్రభువు ఎవరు? క్రీస్తే. ఆయన ఏది చెప్తే అది చేస్తాను. ఇక్కడ ఆయన నా ప్రభువుగా ఉన్నాడు కాబట్టి దేని గురించి భయపడను, చింతపడను. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు, నేను ఆయన దాసుడను అని ప్రతి విశ్వాసి కూడా తను తాను ఏం చేయాలి? క్రీస్తుకు దాసుడైపోవాలి. దాసుడు అయితే ప్రియులారా, ఆయన ఏం చెప్తే అదే చేస్తావు తప్ప, ఆయన మహిమ కొరకే, ఆయన యజమాని మహిమపరచడానికే ప్రయాసపడతావు తప్ప, యజమాని పట్ల భయము భక్తి కలిగి ఉంటావు కాదు తప్ప నీ సొంతగా ఏది చేయవు. మన దాసుడి గురించి బాగా తెలుసండి. దాసుడు తన సొంతంగా ఏమీ చెయ్యడు. యజమానుడు ఏది చెప్తే అదే చేస్తాడు. చెప్పేంత వరకు వెయిట్ చేస్తాడు, తొందరపడు. చాలాసార్లు తొందరపడతాం, ఏమైతే ఏమైతే అని పరిగెత్తాను కాదండి. సౌలు కూడా అలాగే తొందరపడాడు, ఉన్న అభిషేకం పోగొట్టుకున్నాడు. వెయిట్ చేయాలి దేవుని దగ్గర. దాసుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే యజమాని చెప్పేదాకా వేచి ఉంటాడు బయట. చెప్పిన వెంటనే వెళ్ళి ఆ పని ఎంత కష్టమైనా పూర్తి చేసి వచ్చి, అయ్యా నువ్వు చెప్పిన పని చేసేస్తానని అంటాడు. మళ్ళీ అలాగే ఆయన మళ్ళీ చెప్పేంత వరకు ఆయన వేచి ఉండి ఆయన చెప్పింది మాత్రం చేస్తాడు. ఇది ఒక దాసుడు చేసే పని. అలాగూ ప్రభువు నీకు యజమానుడుగా, క్రీస్తే నీ ప్రభువుగా ఏం చేయాలి? నువ్వు నీ హృదయంలో ప్రతిష్ఠ చేసుకోవాలి. ప్రభు ఏం చెప్తే అది నువ్వు చెయ్యాలి. దేవుడు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు కాబట్టి ప్రియులారా, వాక్యం చదివి నా ప్రభు నా యజమానుడు ఏం చెప్తున్నాడు, నేను ఏం చేయాలని కోరుకుంటున్నాడు, ఎలా జీవించాలని కోరుకుంటున్నాడు, నేను ఎలా ఆయన మహిమపరచాలో అని నువ్వేం చేయాలి? గ్రహించి మనసులో పెట్టుకున్న ఆ పద్ధతి జీవించినట్లయితే నిజంగా నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుంది. అంతేకాని ఆ స్థానాన్ని నువ్వు కానీ ఇంకెవరు కానీ దొంగిలించ నీవద్దు.
విషయం బాగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఆ యొక్క దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని దొంగిలిస్తారో వాళ్ళందరూ కూడా విశ్వాస భ్రష్టులైనట్టుగానే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. విశ్వాస భ్రష్టత్వం యొక్క లక్షణం ఏంటంటే దేవుని స్థానాన్ని వారు తీసుకోవటము, తము తాము హెచ్చించుకోవటము, లేదా తము తాము దేవుని స్థలంలో కూర్చుండటము, లేదా తము తాము దేవుని మహిమను వారు దేవుని మహిమ స్థలంలో తము తాము మహిమపరచుకోవటము, ఇవన్నీ కూడా విశ్వాస భ్రష్టులైన వారి యొక్క లక్షణాలు. అలాంటి లక్షణాలు మన జీవితం ఉండకుండా మనం చక్క చేసుకొని ప్రభువు క్రీస్తును ప్రభువుగా మన హృదయంలో ప్రతిష్ఠ చేసుకొని ఏం చేద్దాం? ప్రభువును మన జీవితం ద్వారా మహిమపరుద్దాం. ప్రభు వాటి కృప మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Praise God. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస భ్రష్టత్వం యొక్క మూడవ లక్షణం మనం నేర్చుకున్నాం. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు తను తను హెచ్చించుకొని దేవుని మందిరంలో కూర్చుంటాడని చూస్తున్నాం. అదే రీతిగా ఈ దినము ఆ అంత్యక్రీస్తు యొక్క ఆత్మ ఇప్పటికీ క్రియ జరిగిస్తుండగా అనేక మంది దేవుని స్థానాన్ని దొంగిలించి, ప్రియమైన బిడ్డలారా, దేవుని స్థానాన్ని దొంగిలించి తమ తాము గొప్ప చేసుకోవడం కొరకు తమ తాము మహిమపరచుకొని తమ ఇష్ట ప్రకారం జీవించేవారు ఎంతో మంది ఉన్నారు. అలాగే దీనిలో బోధలు కూడా అలా ఉన్నాయి, సేవకులు కూడా అలా ఉన్నారు అన్న విషయాన్ని ఈ దినం తేటతెల్లగా మనం నేర్చుకున్నాం. మంచిది లేకుండా మనందరం కూడా మనం కొరకు మనల్ని ప్రేమించి మన కొరకు పరలోకం నుంచి లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి రక్షించిన మన ప్రభువుని, ఇలా క్రీస్తును మనం ప్రభువుగా మన హృదయం ప్రతిష్ఠించుకున్నాం. ప్రభా, నీవు నా యజమానుడవు, నా ప్రభుడవు, నీవు నాకు నివసించు, నన్ను నడిపించు, నేను నీ దాసుడను, నేను నిన్ను మహిమపరచవలసిన వాడిని ఉన్నాను, నిన్ను ఘనపరచవాడని ఉన్నాను, నీ చిత్తం నేను చేయవలసిన వాడని ఉన్నాను, నిన్ను సంతోషపరచవలసిన వాడిని ఉన్నాను. నేను విశ్వాస జీవితమైనా, సేవా జీవితమైనా, మరి ఏ జీవితమైనా సరే ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి జీవితంలో నీకు ఇష్టకరంగా నా మహిమపరచ బిడ్డగా దాని కృప దయచే ప్రభావం లేదా ప్రార్థన చేద్దాం. Praise Lord, praise Lord, praise Lord, praise Lord.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ ప్రవక్తను చక్కగా మాతో మాట్లాడి వందనాలు చెల్లిస్తున్నాను. నిజముగా మేము విశ్వాస భ్రష్టులు కాకుండా నీకు చెందవలసిన మహిమను నీకే చెందినట్లుగా మా జీవితాల్లో మీరు ప్రభువుగా ఉండి మమ్మల్ని నడిపించి మేము గొప్ప చేసుకున్నాం. మా విశ్వాసం లోపాలు చక్క చేసి బలపడి నడిపించారు. రాజుగా కుడి ప్రతి దీవించి మా ద్వారా మేము గొప్ప చేసుకుని మేము మహింపరచబడాలి. సమస్త మహిమా ఘనత నీకు ఆరోపిస్తున్నాం. యేసు పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము వచ్చి మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు ప్రియమైన బిడ్డలారా.